పొద్దున నాకు ఫోన్ చేసేదే బస్ స్టాండ్లో ఉన్నానని.
బస్ స్టాండ్లో నన్ను దాటి ముందరు పోతాడు, నన్ను చూడట.
నాకేం తెలుసబ్బా.
ఏమో కానీ చెప్పిన
అట్టుంటే నువ్వు ఏంటి చేపించుకుంటువా అని?
కాదులే.
ఆ? ఏడు కాలే జడ వేసుకొని పూలు పెట్టుకుంటే బాగుంటుందమ్మా.
ఇప్పుడు పెద్దలు ఏమన్నారంటే
ఇట్లంటే బాగా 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 వస్తుంది.
అంటాడా?
కాదమ్మా, ఫోన్ అని చేయాలి కదా.
అయితే చెప్పుకుంటే చెప్పుకుంటా రైట్ చెప్పుకొని చెప్తానండి.
చేపించుకుంటారమ్మా అంటారు.
రైట్, నేను చెప్తా.
వద్దులే బాబా.
చెప్పుకుంటేదో.
నా కర్మ.
పాస్ కదా?
గ్లోరీ పాస్ అయింది ఫ్రెండ్స్.
మీ మీ సంతోషం చూసే నేను.
కాదు, రికార్డ్స్ కనిపోయినా ఆడ రెండు వేలు డబ్బులు కట్టి తెచ్చుకున్నాను.
ఆ? ఆ?
బయటకు వచ్చానే.
ఆ?
యాడున్నావంటే నెట్ సెంటర్ కాడ ఉండన్నా, వైఎస్ఆర్ సర్కిల్ కాడ అని.
ఆ?
అవి ఏంటి కదా గ్లోరీ అన్నాను కదా, ఏమన్నాడు మరి?
అవులే. ఆ?
నెట్ సెంటర్ నుంచి బయటకు వస్తుంటే నవ్వుతున్నాను, ఎందుకు స్మైల్ ఇస్తావని కూడా అండు.
అయ్యమ్మా
యమ్నూరులోకి వచ్చినా, ముగితిలోకి వచ్చినా కళ్ళు, సారీ, మన ఊర్లోకి వచ్చినా కళ్ళేదా, చెరువులాగుంది ఈడు.
ఏమ్మా. ఆ? అవులే అవులే అవులే.
ఏమో అంట అప్పుడు ఏం చెప్పాలమ్మా.
కానీ ఇంకా ఏదో ఆలోచన ఉందనిలే.
గ్లోరీ సెకండ్ ఫస్ట్ ఇయర్ కదా, degree first year complete.
first ఇయర్లో first sem pass, second sem ఇది.
ఇప్పుడు ఇది ఇప్పుడు ఇప్పుడు మరి ఇవి చదవాలా?
ఇప్పుడు ఫోర్త్ సెమ్ ఇది.
అంటే డిగ్రీలానే నాలుగు సార్లు ఉంటుంది ఎగ్జామ్.
ఎన్ని పాటలు లేదు, ఒక్కో సెమ్కి రెండు సార్లు ఉంటుంది. సెకండ్ సెమిస్టర్, థర్డ్ సెమిస్టర్ వచ్చేవే. సెకండ్ సెమిస్టర్ ప్రింట్ తీపించుకొని వచ్చాను.
ఏమో ఫ్రెండ్స్, మేము అంత దూరం చదవలేము కాబట్టి
మొత్తానికి అయితే గ్లోరీ పాస్ అయింది. కర్నూలు నుండి తిప్పలు పడి ఎగ్జామ్ రాసింది, పాస్ అయింది.
జస్ట్ ఫ్రాంక్ అయిపోయింది,
ఎగ్జామ్ ఎగ్జామ్ పాస్ అయింది.
పాస్ అయిపోయింది. Super, very good.
ఈ రికార్డ్స్లో నా పోయినసారి భారతది రాసిచ్చిండే ఒక కాదు, ఈసారి వైట్ పేపర్లు ఇచ్చాడు.
ఇవే ఇట్లాంటివేనా?
లైన్స్ ఉంటే బాగుంటుండే, ఈసారి వైట్ ఇచ్చాడు.
అయ్యి అవే మేల్లే. బయట సొట్లు బిట్లు పోతాయి నిజమంటే. గీతలు అయితే చక్కగా రాసేకి బాగా వస్తున్నాయి. ఇప్పుడు ఏమన్నా ఉంటే ఈ రాసిస్తాలే.
ఇదే చెప్పలేరు వదిన, మెటీరియల్స్ కొనుక్కొచ్చుకోవాలి.
Hi hello friends, welcome back to our channel ismart Vinod Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ ఎంత బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాము. మా అత్తతోనైతే కొంచెం సరదాగా ప్రాంక్ అయితే చేస్తున్నాము, అది కూడా గ్లోరీతో. మా అత్త చిన్నగా మామూలు లాస్ట్ కొన ఎంటికలు కట్ చేస్తేనే ఒకటే తిడుతుండనమాట. అట్లాంటిది ఈరోజు గ్లోరీ కటింగ్ బేబీ కటింగ్ చేయించుకునింది మొత్తానికి అని అని చెప్పి అయితే ఇంకా మా అత్తతో ప్రాంక్ చేపిస్తున్నాము. గ్లోరీ అయితే మా తనకి మొత్తం రెడీ చేసుకునింది. మొత్తం జుట్టు అనేది మడిపి క్లిబ్బులు పెట్టుకునేది అనమాట. కటింగ్ లాగా కనిపిస్తుంది కానీ కటింగ్ చేయించుకోలేదు.
మా అత్త అయితే మాత్రానికి ఎట్లా తిడుతుంది, రియాక్షన్ ఏంటి చూద్దాం. ఫస్ట్ అయితే పని పోయిందనమాట మధ్యాహ్నము, పొద్దున్న పని పొద్దున్నే పోయి మధ్యాహ్నం కల్లా ఇంటికైతే వస్తారు. మా అత్త అయితే వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మా అత్త చెప్తాము. ఫస్ట్ అయితే మాత్రానికి గ్లోరీ ఎట్లా రెడీ చూపిస్తాను రండి.
ఓ నా కనపడొస్తుందిలే, ఇంకా బేబీ కటింగ్ లెక్కే ఉన్నది.
ఇట్లా చెప్పు మానాలి అమ్మ. అయ్యయ్యమ్మ నీకేం వచ్చేది పాప అని అంటారు. నువ్వే కదా మీ సారు ఊకే ఎంటికలు కట్ చేసుకుంటే గుండె చేపిస్తారంటే అందుకే చూడు మానాలి ఇట్లా అన్నారు. ఏ పా అడన్నా
ఇప్పుడు ఏం లేదు మా అమ్మ
మా అత్త పని
ఈసారి హెయిర్స్ కట్ చేసుకుంటే దొబ్బుతాను బయటకు అనేది నన్ను.
ఊకరా. మా అమ్మ గ్లోరీ ఏం చెప్తున్నదంటే, ఇప్పుడు బేబీ కటింగ్ చేసుకునే తట్ట ఎన్నికలు పెట్టుకుంటాను, అమ్మ రియాక్షన్ చూద్దాము.
హెయిర్ కట్ ఇట్లా
ఎందుకంటే ఇంతకు ముందు ఏమన్నా ఏమో కట్ చేసుకుని కొన్ని
ఒకటే కట్ చేసుకుంటావు పాప, ఆడపిల్లకి దండుగుంటే అందం హెయిర్స్ అంటది అనమాట. ఈసారి కట్ చేసుకుంటే బయటకు దొబ్బుతాను నిన్ను. ప్రేమలో నువ్వు కూడా ఆ పిల్ల మాటని కట్ చేస్తావు కదా నిన్ను ప్రేమలో ఈసారి ఖచ్చితంగా నమ్ముతుంది.
ఇప్పుడు కట్ చేసుకునేది తట్ట
క్లిప్పులు సెట్ చేస్తున్నది,
కట్ చేసుకున్న నీట్గా పెట్టుకుంటా ఇట్లా ఊకి ఇప్పుడు గిట్ల గిట్ల ట్రైల్ వేస్తే ఇంకా చిక్కు వదిలించుకొని పెట్టుకుంటా.
ఒక చూసుకుంటున్నది అంతే.
షాక్ అవుతుందేమో.
ఏ ఖచ్చితంగా తిడుతుంది వినోద్, మీ అమ్మ మెయిన్ ఎంటికలు కట్ చేస్తే మాత్రం తిడుతుంది.
అవ్వు బయట ఉన్నప్పుడు కనపడద్దు, మకం కడుక్కొని లోపల వచ్చి కూర్చుంటుంది కదా. ఈ ఈడే ఉండు నాన్న చెప్తాను.
గ్లోరక్క వచ్చేది రాత
లేదంటే బ్యాగ్ వేసుకొని సడన్ రాలే మీరు, నేను ఇప్పుడు వచ్చినంతటి మీరు కూడా గ్లోరక్ వచ్చానండి
అవతల ప్రశస్త అక్కలు చెప్తారు,
చెప్తారా పాప.
ఈ అమ్మలు చెప్ నువ్వు ఇంట్లోకి వస్తావు గ్లోరకు వచ్చేది చూడు మే అంటాము.
కొంచెంసేపు లాక్
గ్లోరక్క వచ్చేది రానల్లా
నువ్వు నువ్వు సీరియస్గా నువ్వు ఏం అట్ట చేయించుకున్నది కటింగ్ అక్కడ పోయి ఎట్ట తయారైంది నాకు మెంటల్ ఇస్తా చెప్పుమా నువ్వు పాప అను అని అట్లా
చెప్పుదురా పోదురా అనుకోసా నన్ను, నువ్వు చెప్పుదురా నువ్వు నువ్వేం లేదు ఆ పా ఏమంత అక్కడ
సరేలే
ఏమట్లా నాకు అసలు కోపం వస్తుంది ఎట్ట చేసి పెంచుకున్నది అని చెప్పు.
పోయి ఎంత బాగుండప్పుడు భయపడుతుంది మీ అమ్మ.
అంత కోపం అయితే నమ్ముతుంది. అవు కదా పాప
ఇంకా నువ్వు సీరియస్గా ఫస్ట్ అట్లయితే నుంచి నమ్మేది మీ అమ్మ.
ఓకే ఓకే.
అనుకోకుండా రెండు
అంటే మన నన్ను అరిచేటప్పుడు మీరు వీడియో తీస్తారు అనుకో, అమ్మకి డౌట్ వస్తుంది.
లేదులే నన్ను తీస్తాను అత వచ్చేది అత గ్లోరక్క వచ్చేదని వీడియో తీస్తున్నాము రా మాట్లాడదాం
ఓకే
నువ్వేమని కూడా సైలెంట్ నిలబడి ఒక గిట్టు కనబడినాడు కెమెరా పెట్టాల.
అనాల.
మాకు ఈగిలియద్దు, నువ్వు నాకద్దు.
నన్ను ఏం నవ్వలేను ఇప్పుడు ప్రాంక్ చేసేటప్పుడు
చాలా రోజులే కదా గ్యాప్ వచ్చి ప్రాంక్ వీడియోలు చేయక నవ్వుతుందిలే. కానీ పొద్దున్న నా దాంట్లో అయితే చాలా మోసం చేసేది నన్ను, బాధ అనిపించేది నాకు.
కాదు గ్లోరీ.
అయినా ఏమి మాట్లాడే మాటలు దొరికిపోతుంటే టకటక గ్యాప్ ఇది కదా.
ఏ గ్లోరీ అసలు చూడండి ఎంత బాగుంది. లే గ్లోరీ తీయే
ఇవి తీస్తే మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది అంటారు.
లేదుగా చిన్న పిల్లల మొత్తం కటింగ్ చేయించుకునింది చూడండి ఎంత బాగున్నదిగా.
అమ్మ వచ్చినప్పుడు చెప్పు మానాలి ఇట్లా. అత్త నాన్న నాన్న అత్త అన్న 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 అని చెప్పొస్తుంది.
బాగున్నది మొత్తం.
అమ్మ కనిపెట్టదు కదా.
ఇంకొకటి మా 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 అత్తకైతే పొద్దున్న పని పోయేటప్పుడు ఒక విషయం చెప్తాను అనమాట, కొంచెం కోపం వచ్చేదే. అత్త చిన్నమ్మ రాదంట పండక్కి అనుకసని చెప్తానమాట. బాధ కదా ఎవరికైనా కానీ, తల్లి పిల్లలు కలిసేది పండగలకే కదా. నేనేమో నిన్న రాత్రి అత్త చిన్నమ్మని తోలుకొని వస్తాము చెప్తే ఫోన్ చేసేయమనుకస అంటే సర్లే అమ్మా అనుకసననే. తిరిగి పొద్దున ఏదో ఏమన్నా మాట్లాడదాము అత్తతో అని అనుకసానని, అత్త చిన్నమ్మ రాననేది అత్త అనుకసని చెప్తే, పండగ కదమ్మా మరి పిలుస్తే ఏంటికన్నా మొన్న వస్తానని కదా భారతి రాత్రి అయితే వస్తుందంటే గంట కదా అంటే, లేదత్త ఫోన్ చేసింటే రానని అని చెప్తే, ఇది కూడా ఇది ఇట్లు కూడా మాట్లాడతాను, చిన్నమ్మ రాననే మేము ఇట్లు చేసుకునేదే అని చెప్తాను. వచ్చేసి గ్లోరీ అది డిగ్రీ కూడా పాస్ అయింది, కంగ్రాచులేషన్స్ గ్లోరీ.
అమ్మ అమ్మ నన్ను ఎత్తుకోమా అంటే ఎప్పుడన్నా ఫస్ట్ పాస్ అయినాక రా ఎత్తుకుంటానా నిండి రోజు మా అమ్మ నన్ను ఎత్తుకోవాలా.
చెప్పుదామా. అయ్యి మా ఎత్త అయితే పని పోయి వచ్చిందనమాట.
వస్తుంది మరి.
అత్త గ్లోరక్క వచ్చేదే వచ్చేదే
వచ్చిన ఎలాప్పుడు వచ్చింది?
పొద్దున్నే వచ్చేమో అది కాలేజీది పని ఉండదని వచ్చేదా. ఆ అమ్మ అంతా రా నువ్వు రాపో మకం కడుక్కొని రాపో అంతా ఇది దగ్గరికి చెప్పుకునేదా తిక్కది.
ఏంటికి?
అరిసిలు అరిసి మా అమ్మ మీ అమ్మ రానాగనుకసానని చెప్తుంది.
గ్లోరక్క ఎంటికలు కత్తిరించుకునేది ఎంటికలు
కత్తిరించుకున్నాను ఏంటికి
స్టైలు స్టైలు
అంటే ఏం పాప ఏం బాగుంటే పాప అన్నాను.
ఏమనాలి ఇంక నువ్వే అనాలా.
ఆ పిల్లకి తెలిసినా లేదా అట్లా కత్తిరించుకుంటే? ఆడపిల్లకి నెత్తి మీద నెత్తి ఉంటే కలప్ప
బాగుంటావు కదా.
అంటే బాగుంటుంది. ఎవరైనా అట్లా కత్తిరించుకున్నారా?
ఏమో మరాడ హాస్టల్లో అమ్మ నీ బెడ్ పక్కన ఉండే పిల్లలు కంప్లీట్ చేస్తారు, నీకు పేర్లు పడుతున్నాయంట కదా అని. నువ్వు జడ వేసుకున్నా పొద్దున పూట అయ్యింది మళ్ళీ.
బాగానేది కదా, నెత్తి ఎప్పటికప్పుడు బాగా చేసుకోవాలి.
మరి ఎవరు వారానికి ఒకసారి నా కాటికి ఎవరన్నా వస్తే కదా, ఎవరు రారు వీళ్ళు.
ఏం లేదు, అట్టేం లేదు పాప. ఇప్పుడు కాలం ఎట్లుందంటే షాంపులు చొప్పులు చాలా స్టాండర్డ్గా వస్తాయి ఆ పిల్లలు.
యా షాంపులు కూడా కొనిలేదు షాంపూలు కూడా లేవు.
నువ్వు తప్పు, అట్లా ఎవరు ఇన్ఫర్మేషన్ చేయని అట్లా చేసుకోవటం అది కరెక్ట్ కాదు.
పెరుగుతుంది, నాకు తొందర పెరుగుతుంది కదా.
నీవు ఎన్ని చెప్పినా తప్పు.
ఇది ఇప్పుడు స్టైల్ అంటే ఈ అమ్మకి.
ఇప్పుడు ఈ స్టైల్కే సరిపోయేదా. ఇందుకు వస్తే ఈ పల్లెటూరులో ఎట్లుంటుందంటే సింగారం అనేది నెత్తి మీద జుట్టుంటేనే ఆడపిల్ల సింగారం ఉండేది.
అవునులే
ఏం టౌన్ సిస్టమ్ లేదు, టౌన్ సిస్టమ్ ఉండదు.
మమ్మ ఎంత బాగా చేసుకుంటాం కదా మమ్మ.
పొద్దున్నుంచి పొద్దున్నుంచి తిడుతుంటారు. ఇప్పుడు మీరు ఒకటే ఇంకా తక్కువ.
తక్కువ కాదు, కరెక్ట్ అయిన పని అయితే కరెక్ట్ అంటాము, కరెక్ట్ కాని పని నాను ఒప్పుకునేవాడిని కాదు. ఎవరన్నా
మరి ఏం చేయాలి ఇంకా? అయిపోయా, కట్ చేయించుకున్నాను, అయిపోయినా.
ఇప్పుడు ఎటువంటి వచ్చేవాడు కూడా కంటి గోరిన నూనెలు వచ్చేవి, షాంపూలు వచ్చి రకరకాలు ఉన్నాయి తెలుసా? ఒకటి
ఎవరు ఎప్పుడు నీకు ఇట్లా చేయించుకున్నాను నన్ను? ఎవరు ఎప్పుడు నీకు ఇట్లా చేయించుకున్నాను నన్ను? అందరూ చెప్పాను నేను పొద్దు నుంచి ప్రతాపన్న చెప్పి అందరూ తిట్టరు.
మరి చెప్పాల్సిన మాట కాబట్టి చెప్పాను నువ్వు. అది కరెక్ట్ కాదు,
బాగా చేపించుకున్నావులే అమ్మా.
అది కరెక్ట్ కాదు.
ఏ ఊరు చెప్పు నీకు చేపించుకున్నావా?
మరి హాస్టల్లో అంటే చెప్పా
హాస్టల్లా అంటే బాగా చేపించుకున్నావా? ఏమో అందరు చేపించుకున్నా, నువ్వు ఒక్కతేనా?
నన్ను ఒక్కదే.
నువ్వు ఒక్కదానికే అడ్డమున్నా పేర్లు ఇట్లా పడిందా? బాగా చేసుకున్నావా, బాగా చేపించుకున్నావా?
నేను కూడా చాకు.
నువ్వే కదా ఎంటికలు కట్ చేసుకున్నప్పుడు అల్లా చెప్తావు కదా మా అన్ని కట్ చేసుకున్నా అంటే.
బాగా చేసుకుని బాగా బాగా కావాలమ్మా ఇప్పుడు బాగుండవులే.
బాలేనా?
ఇప్పుడు కుల రకాలు ఎవరైతే అట్లుండదు అట్లా ఉండకూడదు.
ఏం చేపించుకున్నా అట్లా ఏంటి చేపించుకున్నా?
నాను
జుట్టు వేసుకుంటే ఎంత బాగుంటది, ఎట్లా చేసుకునేది చూడు.
పొద్దున నాకు ఫోన్ చేసేదే బస్ స్టాండ్లో ఉన్నానని.
బస్ స్టాండ్లో నన్ను దాటి ముందరకు పోతాడు నన్ను ముంగట.
నాకేం తెలుసబ్బా.
ఏమైంది కానీ
అట్లుంటే
నువ్వు ఏంటి చేపించుకుంటువా అని?
నువ్వు చెప్పా కాదులే.
ఏంటి కాదే జడ వేసుకొని పూలు పెట్టుకుంటే బాగుంటుందమ్మా.
ఇప్పుడు పెద్దలు ఏమంటారంటే
ఇట్లంటే బాగా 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 వస్తుంది.
ఆ రోడ్డు పోతే ఆ రోడ్డు పాలు పాడాలా అని అంటారు కదా, అట్లా పాడేదే సరిపోయేది అట్లా.
పాడేదా కత్తిరించుకుంటే అందరూ కత్తిరించుకున్నా.
ఇంతసేపు తిడుతీవి కదా మామ, మరి సపోర్ట్ చేస్తావా అమ్మకి? ఇంతసేపు తిడుతీవి కదా.
సర్లే మరి అట్లా రోజు సరుకులు వస్తాం, మరి ఏం చేస్తాం మరి.
వస్తాయి నాలుగు వందలు చరకాలే నీకు.
రారా
జడ వేసుకొని పూలు పెట్టుకుంటే ఎంత బాగుండు, కానీ నిన్ను అటుకులు కత్తిరించుకొచ్చుకుంటుంది.
ఎందుకు అరుస్తావు అంత గట్టిగా అందరికన్నా?
ఏ పడినట్టు ఉంటుంటే నువ్వు మేము కటింగ్ చేపించుకోని ఎవరో ఆ పిల్ల వచ్చేదని ఇట్లా పెడతట్ట.
చిన్న ఐదో తరగతి చదువుతుందని అట్లా చేసుకునేది చూడు.
ప్రస్తుత సంకలకే చేపిన్నాను, చేపిస్తే మగలు కటింగ్ చేపిస్తాను, లేకుంటే లేదు.
అదన్న ఒక లెక్క, మగవాళ్ళ లెక్క ఇట్లా ఇట్లా ఎదుర్కొని అదే ఒక లెక్క
ఎవరు చేపించుకున్నారు నిన్ను?
అట్లా చేసుకో గ్లోరీ ఈసారి.
అట్లా చేసుకోవచ్చు.
ఆమె ఎండ్లకు చేపించుకోవాల్సి మగల కటింగ్.
దాన్ని హీరో కటింగు,
హీరో కటింగ్
అమ్మా దవలు నష్టం
నా కటింగ్ హీరో కటింగ్ అంటారు.
మా పద్ద నుండి మామ తిట్లు తిడుతున్నాము వచ్చిన వాళ్ళ నుండి.
ఇవ్వాలా.
ఇంకా ఏం అసలుకి ఏమన్నా బాగుండాలి నీకని.
ఏం బాగా పిల్లలకి ఏమైనా బాగా ఒప్పేదా?
సరే ఇప్పుడు రబ్బర్ వేసారు
లబ్బర్ జుట్టు కాదు.
రబ్బరేసుకొని లాస్ట్ రబ్బరేసుకొని గురికొప్పు కట్టుకొని
నాన్న అట్లా చేసుకో.
అట్లా అట్లా నానట్ట నానట్ట
పిలక పిలక కట్టుకుంటే కాదు మామ, జుట్టు వేసుకుని నీకు రాదు, ఇంకా అట్లే ఇడుచుకొని ఉండాలి ఎంటికలు.
ఏం లేదు లబ్బరి అండి.
యారు రాదు, వేసుకునేకి రాదు.
ఇటు అటు కాదు, ఇటు ఇటు.
ఏ ఎన్నికలు పిలుగు చుట్టూ వేసుకుని అంటాడా?
కాదు, మాకు ఫోన్ అని చేయాలి కదా నువ్వు.
అయితే చెప్పుకుంటే చూసా ఇట్లా నేను చెప్పుకొని చెప్తానండి.
చేపించుకుంటారమ్మా అంటాను.
ఇట్లా నేను చెప్తా.
వద్దులే మామ.
చెప్పుకుంటలేదో.
నాకు
మా నాయన నాయన మొత్తం స్లాబ్లే.
ఏమన్నా ఎండ
ఏ ఊరికే ఉండలేము.
కత్తులు గింతులు చాలా
క్లిప్పులు అద్దుకునే దానికి.
యాడే చేసుకునేదాన్ని పిల్లలు
మరి అట్లే మంచి
అమ్మిటికి వచ్చిందేమో నాయన పట్టుకుని సార్ లేకుంటా
నాకు అట్ట ఎండ పోయించినప్పుడు పట్టు పట్టు పట్ట అనిపించింది
వీడియో ఉండిన దానికి ఆగేదే అవ్వదు కానీ.
ఎవరుండే సింగారంలో వాడు అది కాదు, ఎవరుండే సింగారంలో వాడు ఉంటేనే అయినా కరెక్ట్.
పోయి కట్ట శరణ్ వస్తుంటే అత్త ఇట్లా వేసుకునేది అనిందేమో. నాకు ముద్దు వేసా ఇంటికి పోయి అన్నం పెట్టుకొని కొంచెంసేపు చూసుకొని వచ్చా.
మగపిల్లవాడు ఉండే సింగారంలో మగపిల్లవాడు ఉండాలి, ఆడపిల్ల ఉండే సింగారంలో ఆడపిల్ల ఉండాలి.
నాకు అవే ఇన్ని ఎండకు కత్తిరించుకుంటుంది తిడుతుంటున్నాను.
తిడుతుంది. అందుకే నేను ఈ ప్రాంక్ సెట్ అవుతుంది.
చాలా బాధ ఉండే ఏమంటే ఇంకా అవి చేయించుకునే మరి నువ్వు ఏం చేస్తావా నువ్వు అన్నట్టు ఉంది ఇప్పుడు. మరి అట్లా చేసింది నాకు
నువ్వు పోయినా
నాను
అమ్మో.
అది కరెక్ట్ కాదు,
మా
నాయన అంత స్లాబ్ లేపు కదా, నేను ఎంతసేపు
ఇప్పుడు ఆ మంచి జుట్టు జుట్టు చూపించేకొచ్చా.
చూపించేకొచ్చాడు పాపం.
మరి ఇట్లా కట్టుకోమా అని చుట్టూ పోయా.
బాగా క్లిప్పులు గుచ్చుకునే చేతికి రాలేదని కనిపెట్టా.
ఏ కాదు, కట్ చేయించుకులేదు అంటాడు.
తప్పట్లా
అమ్మ కోపం వచ్చింది దానికి ఇంట్లోనే రిలాక్స్ అయ్యొచ్చేది కొంచెంసేపు.
కరెక్ట్ కాదు.
కాదు, ఫస్ట్ లో బాగా తిట్టి తిట్టి పెట్టి తర్వాత మీ అమ్మ వచ్చిన కూల్ అవుతాడు కదా మీ నాయన, మీ అమ్మకే సర్ది చెప్తాడు.
నేను లబ్బర్ వేసి చూపించాలంటే ఇట్లా చేస్తున్నాను.
ఆడ బయట పడదు, నువ్వు అప్పుడు ముట్టుకోకుండా అసలు బయట పడదు.
అందం పోతుంది. మగ పిల్లడు అంటే నేను ముందు చూస్తాను జుట్టు కత్తిరించుకోవాలంటే.
కాదు, ఎవరు పర్మిషన్ లేనట్టు నువ్వు ఎట్లా చేయించుకుంటావు పాప అట్లా అని అంటాడు.
మరి ఏమిటంటే ప్రతి ఊరు ప్రతి ఇంట్లో పర్మిషన్ అడగల.
ఎట్లా
అమ్మ ప్రతి ఒక్కటి ఇంట్లో పర్మిషన్ అడగలట. నన్ను అన్ని అడుగుతాను కదా నా.
మరి అట్లా చెప్పుకుంటే ఎగ్జామ్ అంటే ఎట్లయితుంది? అది కరెక్ట్ కాదు.
అమ్మ కొట్టాలని ఉండే వీడియో ఉండిందని.
పాపం.
తీసి పారేసి వస్తామని ఇంటికి వచ్చి మరి వెనక్కిపోతే
ఓమా, ఆ రోజు దాన్ని ఎత్తుకుంటే పాస్ అయినప్పుడు ఎత్తుకుంటానంటే కదా,
సరే,
అవు
డిగ్రీ పాస్ అయినాను, పాస్ అయినా
ఈ పిల్లలు మగ పిల్లలు ఉన్నట్టున్నారు కాబట్టి అట్లా కత్తిరిస్తాము.
అవు ఎత్తుక ఎత్తుక
అట్లా కత్తిరించకూడదు.
ఎత్తుకున్నానమ్మా.
మామ మామ చెప్పాల, మామ చెప్పాల, ఎత్తుక.
ఇంకే
మరి బుక్కులు పట్టుకొని పైకి ఎక్కుతుంటే అమ్మ కొంచెంసేపు ఎత్తుకోమన్నానంటే ఫస్ట్ పాస్ అయినాక రాపో కింది కానేదే.
మరి ఆడక స్కూల్ కాడ ఏంటి ఏమో కాళ్ళు నస్తావు కదమ్మా అంటే నస్తావు రాయమ్మా పాస్ అయినాక ఎత్తుకుంటాను రా నేను.
పాస్ అయ్యేది చూడత, పాస్ అయ్యేదే.
అమ్మో ఎంత కావాలి.
అయ్యమ్మా.
ఎట్లా చేయలేదు.
కాదత శ్రీరమ్మ రాదంట మరి పండక్కి బాబాయ్ అంపీడంట. పోదామా మనం అందరు కలిసి తొలుకొని వద్దాం.
అందరు కలిసి ఎటుకి నేను ఒకటి పోతాను రేపు.
పో పోతావా? రాదంట మరి ఆయమ్మ, నువ్వు పోయినా రాదంట.
ఏమి ఇప్పుడేమి ఏం పనులు ఉన్నాయి, వస్తారు ఇద్దరు అల్లుడు.
యారు రానని చెప్పారు ఇద్దరు, రాను అని చెప్పారు. ఎట్లా మరి?
వస్తారు, ఫోన్ చేస్తాను వస్తారు. నేను పోతాను రేపు. ఏమి ఇప్పుడేం పనులు ఉన్నాయి ఎండాకాలము.
ఏ ఆ ఫోన్ లేదులే, రేపు రమ్మన్నారు కానీ తొలసానికి రాత్రి ఫోన్ చేసి.
ఎన్ని ప్రాంకులు చేస్తారు పాపం.
మరి పంతులు గారు అట్లే చెప్తావా భారతక్క నువ్వు?
పోయి.